Hello friends, welcome to my channel. ఈరోజు మా గార్డెన్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ని అయితే harvest చేయబోతున్నానండి నేను. ఇదే ఫస్ట్ ఫ్రూట్ అనమాట మా గార్డెన్లో. దీన్ని అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే harvest చేస్తున్నానండి. దీని లోపల పల్ప్ అనేది ఏ కలరో కూడా నాకు కూడా తెలియదు అనమాట. ఎందుకంటే నేను మీషో నుంచి అయితే త్రీ ప్లాంట్స్ అయితే ఆర్డర్ చేశానండి. వాళ్ళు మెన్షన్ చేయడం అయితే ఒకటి ఎల్లో డ్రాగన్, ఒకటి పింక్ పల్ప్, ఒకటి వైట్ పల్ప్ అని మెన్షన్ చేశారండి. ఇది ఎల్లో కాదని అర్థమవుతుంది, కానీ పింక్ వైట్ అనేది అయితే చూడాలన్నమాట. ఈ మూడు ప్లాంట్లని కూడా నేనైతే చిన్న చిన్న గ్రో బ్యాగ్లో పెట్టానండి స్టార్టింగ్లో. ఒకదాన్ని అయితే మాత్రం రీసెంట్గా రీపోటింగ్ చేశానండి పెద్ద ట్రైలోకి. మనం డ్రాగన్ ప్లాంట్ ఎప్పుడైనా సరే స్టార్టింగ్ నుంచి కూడా పెద్ద పెద్ద కంటైనర్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇదైతే చిన్న దాంట్లో పెడితే చిన్న ఫ్రూట్ వచ్చిందండి మాకైతే. చిన్న గ్రో బ్యాగ్లో పెట్టిన వాళ్ళ ఫ్రూట్ సైజ్ కూడా చిన్నగా వచ్చిందనమాట. దీన్ని స్టార్టింగ్ నుంచి కూడా పెద్ద దాంట్లో పెట్టుకోవాలన్నమాట. ప్రజెంట్ దీన్ని అయితే నేను harvest చేస్తున్నానండి. దీన్ని harvest చేయడం కూడా నాకు పెద్ద టాస్క్ అనిపించింది. ఎందుకంటే ఇది బాగా కిందగా ఉందన్నమాట. దీన్ని కోసేసరికి నాకు చాలా ముళ్ళు అయితే గుచ్చుకున్నాయండి. ఫైనల్గా దీన్ని అయితే harvest చేస్తాను. ఇప్పుడు కట్ చేసి లోపల ఏ కలర్ ఉందో చూడాలన్నమాట. ఇప్పుడైతే దీన్ని కట్ చేస్తున్నానండి. నాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది లోపల పింక్ వైట్ అనేది అయితే. దీని అయితే ఫైనల్గా కట్ చేస్తానండి. It's a pink అనమాట. పింక్ కలర్ చాలా బ్రైట్గా, చాలా క్లీన్గా, చాలా నీట్గా ఉందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. దీనికి స్కిన్ కూడా నార్మల్గా మనం బయట కొనేదానికంటే చాలా పలుచగా ఉందండి. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉందన్నమాట మనం బయట కొనేదానికంట. బయట కొనేదైతే ఒక అదో రకమైన స్మెల్ ఉంటుంది కదండి, దీనికి ఆ స్మెల్ లేదు, చాలా స్వీట్గా అనిపించింది. ఇదండి ఈరోజు ఫైనల్గా మా dragon fruit video. చూస్తున్నారు కదా, ఇది ఎంత సాఫ్ట్గా ఎంతలా ఉందో, నాకు చాలా బాగా అనిపించిందండి. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.